హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా మరి? ప్రవళిక రాజేశ్వరీదేవి వల్లి మాట్లాడుకున్న మాటలు అన్నీ వింటుంది. తను ఎంతమంది ఆడవాళ్ళతో తిరగడమేంటో, నన్ను వాళ్ళతో పోల్చడమేంటో అని బాధపడుతూ ఉంటుంది ప్రవళిక. ప్రభాస్ ప్రవళిక మీద కోపంతో టిఫిన్ చెయ్యకుండా వెళ్ళిపోతాడు ఆఫీస్కి. తనకే నా కోపం, నాకు రాదా అని అనుకుంటుంది ప్రవళిక. తన గురించి ఎవరికి చెప్పినా చాలా ఘోరంగా మాట్లాడుకుంటున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది. లిల్లీ కూడా ప్రభాస్తో పాటు ఆఫీస్కి వెళ్తుంది. సాయంత్రం వరకు ఆఫీస్లోనే ఉంటారు లిల్లీ ప్రభాస్. సాయంత్రం వరకు ఆఫీస్లో ఉండి తరువాత లిల్లీని తీసుకుని పబ్బుకి వెళ్తాడు ప్రభాస్. పబ్బులో ఫుల్లుగా తాగేసి వస్తాడు. ప్రభాస్ ఇంటికి వచ్చేసరికి స్పృహలో ఉండడు. ఏ గదిలోకి వెళ్తున్నాము అని కూడా తెలియకుండా లిల్లీ గదిలోకి వెళ్ళి తన మంచం మీద పడుకుంటాడు. లిల్లీ ఇదే అదనంగా చూసి తను తన డోర్ వేసేసుకుంటుంది. ఆ రోజు ప్రవళిక తొందరగా పడుకుంటుంది ప్రభాస్ గురించి ఎదురు చూడకుండా. ప్రభాస్ గురించి ఎదురు చూడకుండా ప్రవళిక ఆ రోజు పడుకుంటుంది. తెల్లారి లేచి పక్కన చూసేసరికి ప్రభాస్ ఉండడు. ప్రభాస్ కనిపించకపోయే ప్రభాస్ కనిపించకపోయేసరికి ప్రవళిక ఏంటి ఇంకా రాలేదా ఏంటి అని చెప్పి కిందకి వస్తుంది. ప్రవళిక కిందకి వచ్చిన కాసేపటికి ప్రభాస్ లిల్లీ గదిలో నుంచి బయటికి వస్తాడు. ప్రభాస్ బయటికి వచ్చి ప్రవళిక కాస్త టీ పెట్టివ్వు అని అడుగుతాడు. ప్రవళిక లిల్లీ గదిలో నుంచి బయటికి రావడం చూసేసరికి ప్రవళికకి ప్రభాస్ మీద కోపం వస్తుంది. ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రవళిక. ప్రభాస్ చెప్పిన మాట వినలేదని ప్రభాస్ కోపంతో ప్రవళిక వెనకాలే వెళ్తాడు. నీకు చెవులు వినపడడం లేదా? టీ పెట్టి ఇమ్మంటే ఇవ్వకుండా వచ్చేసావు అని అంటాడు.
ప్రభా ప్రభాస్ ఆ మాట అనేసరికి ప్రవళిక అంటుంది, నేను నీతోటి మాట్లాడను అని అంటుంది. నేను ఈ రోజు నుంచి మాట్లాడను అని అనేసరికి ప్రభాస్కి కోపం వస్తుంది. ఏ ఎందుకు మాట్లాడవు అని అంటాడు. ప్రవళిక అంటుంది, నీకు ముందే చెప్పాను కదా లిల్లీ గురించి, తనకి కాస్త దూరంగా ఉండమని అని అంటుంది. స్టోరీ ఇంకా ఉంది friends. Please like, share and subscribe.